ఒక చిన్న గ్రామంలో హరిదాస్ అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన భగవద్గీత, ఉపనిషత్తులు అధ్యయనం చేసి ఎంతో జ్ఞానవంతుడయ్యాడు. ఒకరోజు గ్రామంలోని చిన్నారులు అందరూ ఆయన చుట్టూ చేరి అడిగారు, దాదా, మీరు ఎప్పుడూ ఓం నమఃశివాయ జపం ఎందుకు చేస్తారు? దాంతో నిజంగా ఏమి మారుతుంది? హరిదాస్ చిరునవ్వులతో అన్నాడు, బిడ్డలారా, ఈ మంత్రం పంచభూతాల సమ్మేళనం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మనం కనిపిస్తున్న శరీరం కూడా ఈ ఐదు తత్వాల కలయిక. అలాగే ఈ జగత్తు మొత్తం కూడా. అతను ఒక్కో అక్షరం అర్థం చెబుతూ సాగాడు. నా అనగా భూమి, మనకు స్థిరత్వం, ధైర్యమిస్తుంది. మ అనగా నీరు, మనసు శాంతిగా ప్రవహిస్తుంది. షీ అనగా అగ్ని, లోపల నిద్రించే శక్తిని మేల్కొలుపుతుంది. వా అనగా వాయు, ప్రాణానికి ప్రాణం. యా అనగా ఆకాశం, అపార విశ్వాన్ని మనతో కలుపుతుంది. జన్మరహస్యం. ఆ తర్వాత హరిదాస్ పిల్లలతో మరో గొప్ప నిజం పంచుకున్నాడు. ఈ లోకంలో కారణం లేక ఏదీ జన్మించదు బిడ్డలారా. ప్రతి ఆకు రాలడానికి కారణం ఉందంటే మన జన్మకి కారణం లేనిదే ఎలా ఉంటుంది? ఈ శరీరం పంచభూతాలతో తయారైంది. కాని దీనికి పూర్వజన్మ కర్మలు ప్రాణం. మనము చేసిన మంచికి చెడ్డకి తగిన ఫలితాలు అనుభవించాల్సిందే. పిల్లలారా, మీ కర్మ ఫలితాన్ని తగ్గించుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో సేవ చేయండి. దేవాలయంలో చేసే చిన్న పని కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉదాహరణకు చెంబులతో నీళ్లు పోయడం, శుభ్రతలో సహాయం చేయడం, దీపం వెలిగించడం, భక్తులకి తాగునీరు పెట్టడం. ఇవన్నీ పుణ్యంగా లెక్కబడి మన కర్మలను శుద్ధి చేస్తాయి, మన జీవితంలో ప్రకాశం తెస్తాయి. అతను ఆ చివరి మాటలు స్పష్టంగా చెప్పాడు. కేవలం ధనం, పేరు, అందం కాదు. పుణ్యం సంపాదించుకుంటేనే నిజమైన జీవితం. మంచి మాట, మంచి పని, మంచి ఆలోచన, ఇవే నిజమైన ఆస్తి. అందరూ కళ్ళుమూసి మంత్రం జపించారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరి హృదయాల్లో ఒక శాంతి ప్రవహించింది. ఆ రోజునుంచి ప్రతి ఉదయం గ్రామం మొత్తం ఈ పవిత్ర మంత్రం ధ్వనితో మార్మోగింది. జనం ప్రేమతో, కరుణతో, సమతుల్యతతో జీవించడం ప్రారంభించారు. పంచభూతాల సమతుల్యం, కర్మశుద్ధి, ఈ రెండు కలిసి మనలోని శివతత్వాన్ని మేల్కొల్పుతాయి. అదే ఓం నమః శివాయ మంత్రం శక్తి. ఇప్పుడు మనం కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అనే మంత్రం పదకొండు సార్లు జపిద్దాము. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.